ఆ సిల్కోన రామ సిల్క సిల్కోన రామ సిల్క పచ్చ పచ్చని సిల్క పచ్చని సిల్క సిల్కోన రామ సిల్క.
సిలుకోన
యా సిల్కోన రామ సిల్క సిల్కోన రామ సిల్క పచ్చని రెక్కల పైరు ఒదిగితే సిల్కోన రామ సిల్క.
సిలుకోన రామ సిలుకో సిలుకోన రామ సిలుక ఎండి ఒదిగితే సిలుకోన రామ సిలుక సిలుకోన రామ సిలుకో సిలుకోన రామ సిలుక గజ్జలే పిత్తే సిలుకోన రామ సిలుక
ఎర్రని ముక్కుకు ఎండి ఒరిస్తా బుద్ధాని కాళ్ళకు గజ్జెలే పిత్తా. యా సిల్కోన రామ సిల్క
సిలుకోన రామ సిలుక గజ్జలే పిత్తే సిలుకోన రామ సిలుక
బుద్ధాని కాళ్ళకు గజ్జెలే పిత్తా. సిల్క నువ్వు అయిన కాడ తెల్లదొన్న శన జొన్న శన దొరాడ కానీ జొన్నాకు పచ్చని రెక్క పచ్చని జొన్న శన అయినప్పుడు సప్పుడు చేయకుండా బిడ్డ బుక్కి లేచిమా గిలగిల గిలగిల పలుకులు పడితే మధ్యకాడి కాపు కొడుకు ఊతాడు. ఒడిసిన వారు ఊతని దెబ్బ తాగని తాగి తాగుతని పానం మోనే పోదు. ఒకవేళ నీ పానం ఎట్టే పోయినట్టు అంటే సిరిగా చేనుల పన్నెండేళ్ళ చేను పంట రాదు. జిల్లులు జిల్లులు తుమ్మలు తంగెళ్ళు మొలుసు దాకా రాజా మాట విన్నారే పోదామంటా ఉన్నారంటే రెపరెపరే కలుగొట్టింది కిలకిలకి కలు పెట్టింది.
కొట్టేనా కొట్టేనా
రెపరెపరే కలుగొట్టేనా
కొట్టేనా గిరగిర గీకర పెట్టేనా
కై కై రామశిల్క భక్తుడి బట్ట ఇల్లు గల్లి గల్లి వాడవాడు అనుకుంటే ఇంటి ముంగట పరమాలు వదిలినారే. ఆ పరమాలు ఎప్పుడు వదిలిపెట్టిన వందల బ్రాహ్మణులు ఇంట్లో ఇంటి ముంగట పరమాలు పడ్డాయి.
వందలాది బ్రాహ్మణులు చిలక తెచ్చిన పరమల్లు కళ్ళ చూస్తాను బ్రాహ్మణులు. మరి రామచిలుక వచ్చి మరి వాడకు వాడకు గల్లి గల్లికి మరి పరమాళ్ళు లేఖలు వదిలిపెట్టిపోయింది. మరి బ్రాహ్మణులు కళ్ళ చూసిండ్రు. అరే రే శేఖరు
నీ అవ్వ ఊకే నువ్వు శీకరా మిలవాకే శీకర్ ఎక్కడ నీ అవ్వ నువ్వు ఊకే శీకరా.
శేఖరు శేఖరుగా శీకకురా శేఖరుగా శీకకురా శేఖరుగా శీకకురా అంటే ఇక శేఖరు అదే శీకరుగా శీకరుగా
అయితే చిన్నప్పుడే మా అవ్వ పాలు పోతే డబ్బ పాలు పెట్టినావు.
డబ్బు పాలు పెట్టిన
డబ్బ పాలు పెట్టి శేఖరి శీకర శేఖరి శీకర శేఖరి శీకర అంటే ఇక శేఖర్ ఏంది శీకర్ అని పిలుస్తాను.
శేఖర్ అని పిలుస్తారు
నువ్వు పిలిస్తే భలే సారు గట్ట పిలుస్తాను, పోరాలు గట్ట పిలుస్తారు.
పిలుస్తారా?
నా నానా ఎక్కడికెళ్ళో పచ్చని పిచ్చ
అరే ఇది ఎక్కడో రామచిలుక వచ్చింది కాదు సిలిక. ఈ ఉత్తరం చదువురా, నాకు జర నజరు అక్షరాలు వస్తలేవు.
పచ్చని చదవానా? కానీ నానా ఉత్తరం ఎక్కడికెళ్ళో కాదు, శివనందుల కోట ఏలే రాజు విధర్మరాజు.
ద్రౌపది గర్భ ఇద్దరు కమల పిల్లగాళ్ళు పుట్టిరు. నుడు తప్పుకుని నూటొక్క మంది బ్రాహ్మణులు వచ్చి నా కొడుకుల పేరు తగిన దక్షిణ తీసుకోపోరి, ఆవులు పంపిస్తా గోవులు పంపిస్తా అని మాట చెప్పి రాసింది సత్యం.
ఇద్దరు రాజుకు ఇద్దరు కొడుకులు, మరి వందల బ్రాహ్మణులు నుడుగు తప్పకుండా నూట ఒక్క బ్రాహ్మణులు రావాలి. జన్మనామం చూసి నా కొడుకుల పేరు నియమించాలి. మీరు పేరు పెట్టక వరాలు వచ్చారు ఇస్తాడు.
అవు బాబు, ఆ బాబు అంతే
మరి శేఖరు, మరి రాజు అంటే దండోడు దనకుడు. మరి ఆయన విలువ కల్లా రాజు, విలువ కల్లా నుంటికి విలువ లెక్కనే పోవాలి, విలువ లెక్క నుండి విలువ లెక్కనే పోవాలి.
పోవాలి అంతే.
మరి ఎట్ట పోవాలి? మనము స్నానాలు చేయాలి, పట్టు దోతులు కట్టుకోవాలి, పట్టు అంగిలు తొడుక్కోవాలి, పట్టు పంచలు వేసుకోవాలి, మరి బంగారి జంజన వేసుకోవాలి, మరి ఊతకొల్ల కట్టి పంచంగాల కట్ట పట్టుకోవాలి అనుకున్నారు బ్రాహ్మణులు.
మనం పట్టు బట్టలు వేసుకొని పంచంగల కట్ట.
పంతినూరి పట్టవలకు అందరూ బ్రాహ్మణులే తయ్యారు తయ్యారు అవుతారా?
రామ రామ రామ
వందలాది బ్రాహ్మణులు
రామ రామ
అరరరర పట్టు వస్త్రాలు కట్టుకొని మరి పంచంగాల కట్టలు కట్టుకొని ఇక వెళ్ళిపోదామని బ్రాహ్మణులు చూడమమ్మా. వందలాది బ్రాహ్మణులు రా
రామ రామ రామ
వాళ్ళు పోతా ఉన్నారేమో. పడగడుపునున్నది ఏడు పిండలు మూడు తాటికమ్మలు గుడిసి ఆ గుడిసె ముందుకెళ్ళి వందలాది బ్రాహ్మణులు తయారైపోయా పోకడ ఎవరికల్లా చూస్తాను.
వందల బ్రాహ్మణులు పోతుంటే ఊరు బయట ఉన్నది బ్రాహ్మణి కులమే పుట్టింది, బ్రాహ్మణి కులమే కానీ రాత బుచ్చగాడు రాత పడిపోయింది. పేదవాడు బ్రాహ్మణుడు అయిండు. పేదవాడే అంటే ఏమంటారు, పిల్లగాళ్ళు అయిండు. పొద్దుంటే మాపు లేదు, మాపుంటే పొద్దు లేదు కదరా. బాపు ఆకలి అమ్మ ఆకలి అంటే పానం నడిస్తుంది. అయ్యో భగవంత, భగవంతుడికి ఎట్లా న్యాయమైతే అందరూ ఒకటి చూస్తాను. మనసు ఒప్ప కలం పొందదా? ఈ మనసులో అంటే దేవుడు ఆట బొమ్మలు అనుకుంటాడా? ఇవాళ అనగానేమి నాకేమంటే పిల్లగల్లా పొద్దుంటే మాపు లేపాయ, మాపుంటే పొద్దు లేపాయని మా ఆది నారాయణుడా,
నారాయణ
ఆది నారాయణుడా నారాయణ.
నారాయణ
గుడిసేల ఉన్న కాడ బ్రాహ్మణులు భార్య భర్తలమ్మా ఓ దేవుడా.
దేవుడా
భార్య భర్తలమ్మ ఓ దేవుడా,
ఎలవండ్రి పిల్లగల్లా ముంగడేసి
పిల్ల వల్ల ముందడేసి
బాపు అకలని అంటంటేనా,
బాబు ఆకలాని అంటరా,
అమ్మ ఆకలని అంటంటేనే
అంటంటేనో
అమ్మ ఆకలాని అంటరా,
గుండెలు ఊరబట్టే తల్లుడారా.
గుండెలు ఊరవట్టే తల్లులారా,
భగవంత అయ్యే పాపం మేం చేతిమా,
భగవంతాయే పాపం నేను చేసేవా,
అన్న ఉన్న కాడ పిల్లలు పోతివా,
పోతివా
అన్న ఉన్న కాడ పిల్ల ఇయ్యబోతివా,
పిల్లలున్న కాడ అన్న
ఇయ్య పోతివా
పిల్లలున్న కాడ అన్నం ఇయ్యబోతివా,
ఏమి లేకుండా నా పిల్లగాళ్ళ కన్న వేడ తెచ్చి పెడుదునని పేదవాడు బ్రాహ్మణయ్యదుడే పిల్లగాళ్ళ ముఖం చూస్తాను. ఏ తల్లి గాని ఏ తండ్రి గాని నా కొడుకులు బతకాలి, నా బిడ్డలు బతకాలి, పేరు రావాలనుకుంటారు కానీ కళ్ళ ముంగడ పిల్లగాళ్ళు కావాలని ఏ తల్లి అనుకోదు, ఏ తండ్రి అనుకోడే అవ్వా. అరే రే బామా భాగ్యమ్మ దేవి, మన భార్య భర్తలు చల్లగుంటున్నాయి, పిల్లగాళ్ళ దాగలుగుతాము. మన అన్నం లేక ఇల్లొక్కల పానం వెళ్ళిపోయిన మన గుండె వేసిపోతుంది బామ్మ, నీ పానమేనా నా పానమేనా ఈ పిల్లగాళ్ళు ఆగమవుతారే. ఇవాళ సచ్చిన వాళ్ళు ఎవరు కనబడతారు గొడిశాల గ్రామంలోనా భక్తుల వారి ఇళ్ళల్లా మరి ఎటువంటి చనిపోయిన వాళ్ళు కనబడతాను రావా. పూజ పానం మోంగ ఏంటి అది కచ్చిందా, బంగారం అది కచ్చిందా, కట్టె ఇల్లు పెట్టెపోయి దాచుకున్నదనం అది కచ్చిందా, కడుపుతోని కన్నా ఇద్దరు కొడుకులు అది కచ్చురు, భర్త అది కచ్చురు, అత్త మామ అది కచ్చురు, అవ్వయ్య బలగం అది కచ్చినాదే. అరే రే మంటి బొమ్మల మాయ సంసారం ఇయ్యాలి ఇంట రేపు మంటే సావు నగదు బతుకుద్దరా. ఈ టైంకు మనిషి ఉండవచ్చు, రేపు ఈ టైం వరకు ఈ మనిషి మంట మన్న అయిపోవచ్చునయ్యా. ఆ పూజ అనుకున్నది నాకిద్దరు కొడుకులు నాకేం రంది, నా కొడుకుల పెద్ద ఎత్త పేరు ఎత్త ఓ ఇంటోళ్ళ ఎత్త అది కోటి కలల కంటే ఈనాడు నడవంతరాన సావు అయిపోయింది. పూజ పానం మొంగ భర్త అది కచ్చును, అయ్య నేను వెళ్ళిపోతాను నాదా.
విజయ్
ఓ భర్త విజయ్, నువ్వు నన్ను పెళ్ళి ఆడినప్పుడు నీ ఎడడుగులు నడిచి మూడు ముళ్ళు వేసినప్పుడు అగ్ని సాక్షి అని సత్యంతకాలం నీతో ఉంటాను ప్రమాణం చేసిన ఇవాళ నడువు వంతురానా నేను వెళ్ళిపోతున్నా, పాయిరాల జంట పాసిపోతా ఉన్నా, బొమ్మడేసిన మూడు ఈడికి
నడవద్దునారా నేనంటే పోతన్నా బాయిరాలన్నా పాసిపోతా ఉన్నా బ్రహ్మయేంద్ర మూడ వీడికి దేవతన్నా
దేవుతంది
ఓ భర్త విజయ్ నేను
నవతామి
పోతన్నా
వెళ్ళిపోతున్నా, ఇద్దరి కొడుకులా నీ చేతులా పెడతన్నా, నీ చేతులా పెడతన్నా, పూనమ్మ గురువులు మన పిల్లలు నాదా, మన ఇద్దరు కొడుకులు బుద్ధి వచ్చిన పిల్లగాళ్ళు కాదు.
నేను వెళ్ళి పోతన్నా ఇద్దరే కొడుకోలా చేతులా పెడతన్నా చేతులా పెడతన్నా ఓనమ్మ హుజూరు మన పిల్లలు నాదా.
పూనమ్మ గురువు ఓ చెంప కొడితే రక్తం వెళ్తే, ఓ చెంప కొడితే పాలు కారుతాయి అయ్యా. మన పిల్లగాళ్ళు పైడము, నా పిల్లగాళ్ళ దూరం కొట్టకయ్యా. ఎవరికేం పాపం చేసినా ఏదరున్నో కంట్ల మన్ను ఒత్తి, ఏ దేవుని గుళ్ళె మన్ను ఒత్తిని ఇక పోలేక పానం
పోలే
పూలేక బాణం
పొరులాడి పోవంగా
అయ్యా
పొల్లాడి భోవంగా
నరములు శరములు రవరంధ్రములు గుంగంగా ఇద్దరు కొడుకులు ఆదికి వచ్చిండ్రు.
విహాన్ కొడుక విహాన్
ఒరి కొడుక విమాను, ఓ కొడుక నేను వెళ్ళిపోతానరా, నేను రామలచ్చూలోలే
అన్వేష్
రామలతోలే ఇద్దరు కొడుకుల అన్న ఇద్దరు కొడుకులలో
ఇద్దరి కొడుకుల కన్నా ఇద్దరి కొడుకులారా అవ్వను పోతన్నా
పోతన్నా
అవ్వను తన్న వచ్చే పండుగ
అచ్చ పండుగల్లా అవ్వ వత్తాదని
అవ్వ వస్తాని
అని
నా తొవ్వ దూడకు కొడుకు
కొడుకు
తోడకు కొడుకా
దారులు దూడకురా అవ్వను నేనుంటే
నాకు
అవ్వను నేనుండి
అచ్చ పండుగల్లా
గల్లా
వచ్చే పండుగ
నా కొడుకులు మంది ముఖం ఉత్తరు అందరు పలరాలు చేసుకుంటారని ఏకాకట్టన ఎసుకచ్చి కొడుక మీకు ముందుగా పలరాలు చేసి పెడుతురా అయ్యా. ఈ అచ్చ పండుగల్లా
గల్లా
వచ్చే పండుగ
మంది కుందలు పట్టి మందిల్లా పండి మందిల్ల పండి పోయి పంది కుందలు పట్టుకొని చూస్తే వీళ్ళు చిట్టికల్లా పోరగాళ్ళు ఆవిడ పట్టుకో మా ఇంటికి వచ్చిరని ఎంతమంది ఎన్ని తిరులు అంటారో కొడుకురాలా.
మందిరి గుంజల వంటి మందికిల్లా పోటీ
నేను అవ్వనుంటే కొడుకు పండుగ పది రోజులు ముందు ఉండంగారా ఓ భర్త విజయ్ పండుగ వస్తుంది మన పిల్లగాళ్ళు మంది ముఖం చూస్తారని కొత్త బట్టలు తీసుకురా నా పిల్లగాళ్ళకు.
అవ్వనుంటే కొడుకా పండుగ పది రోజులు ముందు కొండంగారా
ఏ తల్లి కానీ ఏ తండ్రి కానీ పిల్లగాళ్ళకు మంచి బట్టలు వేసి అవయ పాకి పాత బట్టలు ఉంటారు, పిల్లగాళ్ళ కొత్త బట్టలు వేసి మందిలో పంపిస్తారాట. నా ఇద్దరు కొడుకులారా
ఇద్దరు కొడుకోలారా
కులారా
కొట్టేటోళ్ళ చూడా
చూడా
పుట్టేటోళ్ళ చూడా
మిమ్మల్ని తిట్టేటోళ్ళ చూడా,
చూడా
తిట్టేటోళ్ళ చూడా
ఒరి కొడుకులారా మీరు ఎక్కడ పోతారా బిడ్డ, నేను ఎవరు పోతున్నారా, ఈ అడిగినా బాకి తీరుతుంది, నా పేరు మారుతుంది, నాన్న ఒడిసింది బిడ్డ. మీకు కాని కట్ట
మామతే
కాని కట్టా వస్తే
పెద్ద బాబు కాళ్ళు కాళ్ళు మొక్కు కొడక,
పెద్దబాబు కాల కాళ్ళ మొక్కో కొడక పెద్దమ్మల కాళ్ళ కాళ్ళ మొక్కో కొడక నేనెళ్ళిపోతున్నా.
పెద్దమ్మల కాళ్ళు కాళ్ళు మొక్కు కొడక, నేను వెళ్ళిపోతానా అత్త మామానికి వచ్చిన ఓ అత్త నేను వెళ్ళిపోతానా, ఓ అత్త లక్ష్మి ఓ మామ చంద్రయ్య నేను వెళ్ళిపోతాను, నీ కొడుకుడు సాదినట్టు నా కొడుకులో సాదుకోవే, నా కొడుకులు బయలు అత్త
లక్ష్మి మామ చంద్రయ్య
కొడుకు పైన వస్తా నా నెత్తిన బరువు
నా నెత్తిన బరువు నీ నెత్తిన పెట్టి నేను వెళ్ళిపోతానా.
నేనెత్తిన పెట్టి నేనెళ్ళిపోతున్నా.
ఒక్కనాడు మనము మాట అనుకోలే మరల మళ్ళీ అత్త ప్రేమగల్లా కోడళ్ళు నేను వెళ్ళిపోతున్నా, నా కొడుకులు పైన
ఒకనాడు మనము మాట్లాడుకోలే మరల మల్లే అత్త ప్రేమగల్లా కోడళ్ళు నేనెళ్ళిపోతన్నా నా కొడుకులు పైలం.
ఎవరన్నా నా కొడుకు కొట్టచ్చు, ఎందుకు కొట్టచ్చు, నా వాళ్ళకే అవ్వలేదంటే నా మనలో కొట్టచ్చు, ముందు పోయి అడుగు అత్త. ఇక మామ చందూరయ్యా నేను వెళ్ళిపోతున్నా, అన్నం పెట్టే కోడళ్ళు ఆగమైతా ఉన్నా.
మామ చేస్తారయ్యా నేను వెళ్ళిపోతున్నా అన్నం పెట్టే కోడళ్ళు ఆగమైనా ఉన్నా.
అరే పూజ పానం వెళ్ళిపోంగా. మరి బావానికి వచ్చిండు, అక్కానికి వచ్చింది.
అక్క మోతవా
ఓ అక్క మమత నేను వెళ్ళిపోతానా, ఓ బావా చేయి నా బాగి తీరుతుంది, నా కొడుకులు పైలం అక్క.
బావ అజయ్
మన ఒక్క తల్లి కడుపులా పుట్టకున్నా
ఒక తల్లి కడుపుల
అక్క
గాని తోటి ఆరల్లమైనా
పుట్టకున్నాను
కోటి ఆరమైనా ఒక్కనాడు మనము మాట అనుకోలే నా కొడుకుల పైలం బలవాది కట్టే.
ఒక్కనాడు మనము మాట అనుకోలే, నా కొడుకులు పైలము బలగమాదే కచ్చే. ఓ సాడి అక్కలాల తోటి ఆరల్లార నేను వెళ్ళిపోతున్నా, ఈ ఆడికి ఓ వాడకట్టు తల్లులారా నా కొడుకులు బాట బండి పోతాంటే ఎవరన్నా బుద్ధిమంతులయ్యి నా పిల్లగాళ్ళ దగ్గర నిలిచి మీ చేతులో అల్లది పెట్టుర్రి అన్నదా. అవ్వ ఉన్నల్లాలే పువ్వ, పాలున్నల్లాలే పాశము. అవ్వ పోతే పువ్వ కరువు, పాలు పోతే పాశం కరువు అవుతుంది. అరే అవ్వలేని పిల్లగల్ల కోసం అంగల్ల పంటి కోతులు అన్నరే అవ్వ. భార్య ఉన్నప్పుడే భర్త సుఖం, భర్త ఉన్నప్పుడే భార్య సుఖం. భార్య వచ్చి భర్త సుఖం తక్కువనే, భర్త వచ్చి భార్య ఉన్న సుఖం తక్కువనే. భార్య భర్తలు ఏ ఒక్కరు భార్య భర్తలు సంసారం లోపల సమరు వత్తిన దగ్గర భార్య భర్తలకు అంత దగ్గర. సమర లేకపోతే వత్తి, వత్తి లేకపోతే దీపముల మాట వండదాట. ఈ గట్టమల పాన వల్ల వెళ్ళిపోతే
గట్లా మన బాల వల్ల వెళ్ళిపోతే
పిల్లగాళ్ళు బతకవోరే ఓ బాబు.
పిల్లల భంగ ఓరే ఓ బాబా
ఆదివనారాయణుడా నారాయణ.
హరివ నారాయణుడా నారాయణ
పూజల పానం మంగ బావ కొడుకు అది కచ్చిండు. ఒరి కొడుకు తిరునా బాగి తీర్థాన్ని కొడుకో నీ తమ్ములు ఉంటారు పైలవురా, మీరు కూరట్ల కలిగి ఓరే కొడుకులారా,
ఊరంతా ఓలే కొడుకులారా
కూడి బతకలేరా బతకలేరా,
కూడి బతకలేరా బతకలేరా
కాలువాల నీళ్ళ ఓరే కొడుకులారా,
కలవాల నీళ్ళ ఓలే కొడుకులారా
కలిసి బతకలేరా బతకలేరా.
కలిసి బతకలేరా బతకలేరా
బలగానికి వాసింది పూజవ్వ. ఇవాళ దినం దినం ముట్టించి దీపం మేము ముట్టించి దినం మేము చేసి రారాని రామకీర్తన అర్చన చేసి ఆత్మశాంతి చేస్తాను రే. బామ ధర్మపతి, వందల మంది మన కులాస్తులు ఏ ఊరికి పోతారో ఏ పల్లె పోతారు.
నాదా.
బామ అటువంటి భాగ్యమ్మ దేవి, మరి అటువంటి చూస్తాం మన బ్రాహ్మణులు కాబట్టి సునీత మంత్రం ఈ పిల్లగాళ్ళ బయటికి వెళ్ళనీయకు. నేను వాళ్ళ వెనుక పోయి అన్నం అన్నాడు కత్త, వాళ్ళ పేర్లు పెట్టినా వాళ్ళకి అన్నమని ఎంతో సంభావం ఇచ్చిన నేను అటువంటి చూస్తా అన్నం అన్నాడు అత్తనన్నాడు. పేదవాడు బ్రాహ్మణే చుట్టుకొని గొంగడు పొంతా కట్టుకొని గొంగడు పొంతా, పేదవాడు కాబట్టి అటువంటి చేసుకొని అన్నం.